ఏంటి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నాన్ వెజ్ ఇష్టం లేకుంటే ఎవరు ఉంటారండి? కొందరికైతే నాన్ వెజ్ లేకుంటే ముద్ద దిగదు కదా. చూస్తూనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఈ రొయ్యల పచ్చడి లేదా ప్రాన్స్
చేసేదైతే 2 కేజీల రొయ్యలు అయితే తీసుకున్నాం. దాని తగ్గట్టు చెప్తాను. బ్యాచిలర్ స్టైల్లో రొయ్యల పచ్చడి అనేది చేస్తున్నాం. ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మనం రొయ్యలు తీసుకుని దాని పొట్టు అంతా తీసి ఒక పక్కన పెట్టుకొని ఫస్ట్ ఒక సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూన్ వేసి మొత్తం కలుపుకొని ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత మనం ఏంటంటే ఆ సాల్ట్ పసుపు కలిసిపోయినట్టుగా మొత్తం కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మొత్తం మనం 4 టైమ్స్ కడుక్కోవాలన్నమాట. ట్యాప్ దగ్గర పెట్టి మొత్తం కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఏంటంటే మనకున్న ఆ రొయ్యల్లో ఉన్న నీచు కంపు అంతా పోయి మంచిగా స్మెల్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం చేసేది పికిల్ కాబట్టి, పచ్చడి కాబట్టి, అది కూడా నిల్వ ఉండేది కాబట్టి ఎటువంటి మనం ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం చూసారు కదా, ఆ విధంగా కలిపేసి మొత్తం 4 టైమ్స్ అయితే కడిగేయాలి. మొత్తం కడిగిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ కలిపి అరగంట సేపు మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు మసాలా దినుసులు కావాలి. సో మసాలా దినుసులకి ఏమేమి కావాలో చెప్తాం, నోట్ చేసుకోండి. 4 ఇంచీల దాల్చిన చెక్క, 8 లవంగాలు, 4 ఇలాచి అదే యాలకులు అంటాం కదా, 2 బిర్యానీ ఆకులు చిన్న సైజు, 6 మిరియాలు, అర టీ స్పూను జీలకర్ర, 6 స్పూన్లు ధనియాలు. ఇవి తీసుకొని మనం లైట్గా సిమ్ పెట్టుకొని వేయించుకొని పక్కన పెట్టి చల్లారాక పొడి చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అన్ని ధనియాలు యాడ్ చేసుకొని మళ్ళీ జీలకర్ర అని టోటల్ యాడ్ చేసుకొని లైట్ సిమ్లోనే మనం మాడిపోతే మళ్ళీ బాగోదు కాబట్టి మాడిపోకుండా లైట్ సిమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టి అది కూడా ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా వేపుకొని పక్కన ఉంచేసుకుంటాం. తీసుకొని చిన్నగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడేమో మనం మిక్సీ కప్పులో తీసుకొని అన్ని చల్లారాక ఈ మిక్సీ పట్టుకోవడం. ఇంకా మనం అంతా మిక్సీ పట్టిన తర్వాత కూడా ఈ పొడిని మనం మొత్తం పొడి చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి.
మనం ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ 200 ml oil వేసి దాన్ని సిమ్లో పెట్టి మరిగాక ఆయిల్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి ఉన్న రొయ్యలు తీసుకొని ముందు ఇప్పుడు ఆ టెస్టింగ్ అనమాట, ఆయిల్ మరిగిందా లేదని వేస్తున్నాం. ఓకే, సలసల సౌండ్ వచ్చినప్పుడు వెంటనే ఇప్పుడు మనం తీసుకొని ఇంకా రొయ్యలన్నీ అందులో వేసుకొని వేపుకోవాలన్నమాట. వేపుకున్న రొయ్యలు మొత్తం టోటల్ అంతా మంచిగా బాగా వేగి టోటల్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక వాటిని పక్కకి మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం అన్నీ వేస్తున్నాం కదా, ఇవన్నీ వేసి టోటల్ చాలా దీనికి వేపితే ఇప్పుడు ఇంకోండి చాలా ఇప్పుడు సగం వేగాయి. ఇంకా చూసారు కదా, ఇంకా మొత్తం వాటర్ కూడా అంతా ఇంకి ఆయిల్ కూడా కొంచెం కంటెంట్ తేలుతుంది. అప్పుడు మనం తీసుకున్న తర్వాత అప్పుడు మంచిగా ఏగినట్టు అనమాట. ఏగాక ఈ ఏగిన వాటిని ఇది చూసారు కదా, ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా వేపుకోవాలి. వేపాక ఇవన్నీ తీసి ఒక మనం ఇప్పుడైతే ఫైనల్గా ఏగేసాయి. ఇవి మనం పక్కగా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకి మొత్తం ఆయిల్ తేలి ఆఖరికి ఈ విధంగా బాగా ఈ గోల్డెన్ కలర్ ఇష్యూలో వచ్చాయి కాబట్టి అప్పుడు మనం తీసుకొని పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇలా పక్కకు తీసుకున్నాం కదా, మొత్తం పక్కన తీసుకున్న తర్వాత మళ్ళీ అదే బాణీలో మళ్ళీ మనం ఏం చేయాలంటే ఒక 100 ml oil తీసుకొని మళ్ళీ దాన్ని కొంచెం లైట్గా మరిగినంత వరకు మరిగించుకొని అందులో మనం ఏంటంటే రెండు 5 రూపాయలు ఉంటాయి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ సైజులోనివి 2 అల్లం వెల్లుల్లి పేస్ట్ 5 రూపాయలు తీసుకొని కొంచెం ఆ ముద్దంతా కలుపుతూ అది బాగా కొద్ది వేగినట్టుగా మనం చూసుకోవాలి. ఇది ముద్దలు ముద్దలుగా ఉండకుండా చూసుకోవాలి. అందుగా ఈ విధంగా మొత్తం కలుపుకొని మంచిగా కొద్దిగా అయిన తర్వాత మనం అందులో 2 స్పూన్లు సాల్టు, 4 స్పూన్లు కారము, అర టీ స్పూను పసుపు వేసి వాటిని కూడా మళ్ళీ ఇలా వేపాలి అనమాట. మొత్తం అంతా కలుపుతూ కలుపుతూ కొంచెం అలా వేగుతూ మాడిపోకుండా సిమ్లోనే మనం ఉంచుకొని అలాగ మొత్తం వేయాలి. తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ మసాలా పొడి చేసి ఉంచుకున్నాం కదా, పొడిని కూడా తీసుకొని మొత్తం వేసి మొత్తం ఉండలు లేకుండా మొత్తం మళ్ళీ మనం వేపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం వేసాక మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని వేపుకుంటే ఇది కూడా కొద్దిసేపు వేగిన తర్వాత మనం అప్పుడు పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఈ విధంగా చూడండి, ఉండలు లేకుండా మొత్తం చూడండి ఆ విధంగా ఏమీ లేకుండా ఇది కూడా కొద్దిసేపు వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం వేగిన పక్కన ఉంచుకున్న రొయ్యలు తెచ్చి వీటిలో మనం వేసి మళ్ళీ వీటినంతా మొత్తం కలిసేటట్టుగా చూసుకోవాలి. ఈ మొత్తం అలా కలిసి అలా కలుపుతూ ఒక 5 మినిట్స్ నెమ్మదిగా సిమ్లో మనం ఈ విధంగా టోటల్ వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం మొత్తం చూసారు కదా, టోటల్ కలిపేసిన తర్వాత మనం స్టవ్ చేసి ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి వీటిని తీసి. అయితే మీకు చెప్తుంటే నోరు ఊరిపోతుంది, ఇంకా చేస్తున్న వాళ్ళు ఎంత వేగం తినేద్దాం ఎంత వేగం. ఫైనల్లీ అయితే మంచిగా ఇవి కూడా వేగిపోయి ఇవన్నీ పక్కన స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే బాగా పండిన ఒక 3 నిమ్మకాయలు తీసుకొని వాటిని మంచిగా రసం అంతా ఒక గిన్నెలో బౌల్లో తీసుకొని పక్కన మనం ఈ రొయ్యలు తీసుకున్నాం కదా, ఇప్పుడు చల్లారడం ఫ్యాన్ కింద అక్కడ పక్కన పెట్టి చల్లారి పెట్టిన తర్వాత ఈ విధంగా రసం పిండుకొని ఈ రసాన్ని మొత్తం మొత్తం పిండాక మనం ఒక స్పూన్ తీసుకొని టోటల్ ఆ రొయ్యల్లో మనం కలుపుకొని కొంతసేపు ఉంచి టోటల్ కలిపేయాలన్నమాట. ఈ విధంగా వేసుకొని వేసి మనం టోటల్ కలిపిన తర్వాత ఇదంతా ఈ విధంగా పక్కన పెట్టుకొని కొద్దిసేపు ఒక రోజంతా పక్కన పెట్టి ఉంచుకున్నాం అయితే అప్పుడు టోటల్ ముక్కకి మసాలా అంతా పట్టి మనం తినేటప్పుడు గొప్ప టేస్ట్గా ఉంటుంది. వెంట వెంటనే తింటే కొంచెం నార్మల్ ఉంటుంది. అది మొత్తం మసాలా కానీ ఆ రొయ్యలకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటే ఉంటుంది అబ్బా, నా స్వామిరంగా.
సూపర్ ఉంటుంది.
అయితే మళ్ళీ ఆయిల్ కూడా తర్వాత మనం ఏదైనా ఒక బౌల్లో ఏదైనా ఆ గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకొని మనకి ఆయిల్
సీసాలో యాడ్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ మనం ఆ ముక్కలు మునిగినంతగా ఇంకా చాలకపోతే ఆయిల్ దాంట్లో వేసుకొని తగినంత వేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే 2 నెలల వరకు నిల్వ ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా మీ అందరికి నచ్చినట్టయితే ఒక లైక్, కామెంట్ చేసుకొని మీరు చేశాక ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you your support.